నమస్తే. దేశంలో ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్న ముఖ్యమంత్రి ఆయన. ఆయనకి రకరకాల పేర్లతో పిలుచుకుంటారు. కొంతమంది బుల్డోజర్ బాబా అంటారు. ఇప్పటికే నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీకు అర్థమైపోయి ఉంటుంది. అతనే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogi adityanath. అయితే ఇప్పుడు yogi గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, తాజాగా మరొక అరుదైన ఘనతను ఆయన సొంతం చేసుకున్నారు. ఆయన రాజకీయ జీవితంలో మరొక మైలురాయిని అధిగమించారు. ఉత్తరప్రదేశ్లో లాంగెస్ట్ సర్వింగ్ సీఎంగా, అంటే ఎక్కువ కాలం పనిచేసినటువంటి ముఖ్యమంత్రిగా ఆయన తాజాగా ఒక రికార్డును నెలకొల్పారు. అది కూడా జూలై 28తోనే ఆ రికార్డు, అంటే 8 సంవత్సరాల 132 రోజులు, అంటే 8 సంవత్సరాల 4 నెలల 10 రోజుల పాటు ఆయన ముఖ్యమంత్రిగా చేశారు, కొనసాగుతున్నారు. ఇంకా మరొక 2 సంవత్సరాల టర్మ్ కూడా ఉంది. గతంలో గోవింద్ వల్లభ్ పంత్ ఆయనకుండేది రికార్డు 8 సంవత్సరాల 127 రోజులు. ఆ రికార్డును తుడిచిపెట్టేశారు yogi adityanath. అయితే yogi adityanath గారికి ఉన్నటువంటి ప్రత్యేకత మిగిలిన రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పోల్చి చూసుకుంటే ఏంటి ఆ ప్రత్యేకత? పరిపాలనా విధానంలో ఆయనకున్నటువంటి, ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఏంటి? లా అండ్ ఆర్డర్ని ఏ విధంగా కంట్రోల్ చేశారు? ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు పొలిటికల్ అనలిస్ట్ మురళీ మనోహర్ గారు. మురళి గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
yogi గారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువనే అవుతుంది. ముందుగా మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి? గతంలో చాలామంది ముఖ్యమంత్రులుగా పనిచేశారు, 4 సార్లు అయిన వాళ్ళు ఉన్నారు, 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వాళ్ళు ఉన్నారు, 2 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వారు ఉన్నారు. బట్ వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మీరు ఏం చెప్తారు?
yogi గారు వారు ఎలాగో yogi, ఒక yogi ముఖ్యమంత్రి కావడమే ఒక వింతగా ఉంటుంది దేశంలో అందరికి కూడా. కనుక ప్రశాంతంగా ఉంటారు. కానీ సింప్లిసిటీ, ఆయన చూస్తేనే ఎంత సింపుల్ గా ఉంటారు. కనుక ఆ యొక్క రూపం గురించి అని కాదు, కానీ అతిపెద్ద రాష్ట్రం ఈ దేశంలో అతిపెద్ద రాష్ట్రాన్ని పాలిస్తూ ఏ రోజు ఒత్తిడి కనపడదు ఆయన ఫేస్ లో. అలా సింపుల్ గా ఉంటుంటాడు, ప్రశాంతంగా ఉంటుంటారు. కానీ బీమారు రాష్ట్రాలు అని ఏదైతే మనకు పేరుందో, బీహార్, తర్వాత మధ్యప్రదేశ్, రాజస్థాన్, వీటన్నిటికి కలిపి ఏమని పేరు ఉండేది ఒకప్పుడు, బీమారు అని ఒక పేరు పెట్టేవాళ్ళు. అంటే ఓ రకంగా చెప్పాలంటే బీమారు అంటే రోగం వచ్చినటువంటి రాష్ట్రాలు అని, అంటే పేదరికానికి పెట్టింది పేరు. అలాంటి బీమారు రాష్ట్రాల్లో ఉన్న ఉత్తరప్రదేశ్ ఒకటి ఈరోజు ఆశ్చర్యపోతారు, బీమారు రాష్ట్రమా అని అంటారు. ఎందుకంటే ఈరోజు అభివృద్ధికి కేంద్రంగా మారిపోయింది ఉత్తరప్రదేశ్. కనుక ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ ఏ రాష్ట్రంది అంటే ఉత్తరప్రదేశ్ అని అంటారు. 2027కు $1 ట్రిలియన్
ఎకనామీగా
GDP తోటి నంబర్ 1గా ఉండబోతుంది. ఆల్రెడీ ఆ లైన్ లోకి వెళ్ళిపోయినటువంటి రాష్ట్రం. ఒక సాధు, ఒక సన్యాసి ఇంతటి ఆర్థిక వృద్ధిని ఎట్లా సాధిస్తున్నాడు? అలాగే అరాచకానికి పెట్టింది పేరు ఉత్తరప్రదేశ్. అలాంటి అరాచకం ఎక్కడ పోయింది ఈరోజు? మాఫియాలు, డాన్లు రాజ్యమేలేటువంటి ఉత్తరప్రదేశ్ ఈరోజు ప్రశాంతంగా ఉంది. డాన్లు, మాఫియాలంతా కూడా పారిపోయారు. అందుకే దాని వల్లనే అతనికి బుల్డోజర్ బాబా అని కూడా పేరు తెచ్చుకున్నారు. కనుక ఈ మాఫియాలు, డాన్ల యొక్క వాళ్ళ ఎంత పెద్ద పెద్ద ఇల్లు, అవినీతి అక్రమాలతో కట్టిన ఇల్లు, అనుమతి లేని ఇల్లు కూలగొట్టడము, అలా వాళ్ళను కంట్రోల్లోకి తెచ్చుకోవడము, ఆ విధంగా చూస్తూ చూస్తూ ఉండగానే ఉత్తరప్రదేశ్ ఈరోజు అభివృద్ధికి కేంద్రంగా మారిపోయింది. అందుకనే ఈరోజు ఆదిత్యనాథ్ను ఒక డెవలప్మెంట్కు కేంద్రంగా చూసేటువంటి ఇది మనకు కనిపిస్తుంది. కనుక yogi adityanath అతి చిన్న వయస్సు ఉన్నటువంటి ముఖ్యమంత్రి, అతి పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి. కనుక
80 ఎంపీ సీట్ల, 80 ఎంపీ సీట్ల మొత్తం
80 ఎంపీ సీట్లు ఉన్నటువంటి అతిపెద్ద రాష్ట్రం, 20 కోట్ల జనాభా సుమారు, అంటే రష్యా కన్నా ఎక్కువ ఒక దేశము, అంత పెద్ద సువిశాల దేశం రష్యా సుమారుగా 18 కోట్లు ఏదో ఉంటుంది. 20 కోట్ల జనాభా ఉండి 80 ఎంపీ సీట్లు కలిగినటువంటి అతిపెద్ద రాష్ట్రానికి అతి చిన్న వయస్కుడైనటువంటి ముఖ్యమంత్రి, సుదీర్ఘ కాలం పరిపాలించినటువంటి లాంగెస్ట్ సర్వింగ్ సీఎం యూపీకి ఈరోజు రికార్డ్ బ్రేక్ చేశారు.
యూపీలో
28 జూలై తోటి ఈ రికార్డ్ బ్రేక్ చేశారు. ఇంతవరకు ఎవరు కూడా ఇంత సుదీర్ఘ కాలం 3 సంవత్సరాల 132 రోజులు ఇంత సుదీర్ఘ కాలం ఎవరు పరిపాలించలేదు ఇంత పెద్ద రాష్ట్రాన్ని. 3052 రోజులు అన్నట్టు సుమారుగా, అంటే 3047 రోజులు హయ్యెస్ట్ ఎవరు? గోవింద్ వల్లభ్ పంత్ ఒకప్పుడు అతిపెద్ద కాంగ్రెస్ నాయకుడు అతను. కనుక అతని తర్వాత ఇప్పుడు ఆ నంబర్ ఆఫ్ డేస్ అతని కన్నా ఎక్కువ పరిపాలించింది ఇప్పుడు ఎవరు అని అంటే yogi adityanath. ఆ రికార్డ్ బ్రేక్ చేశాడు, 8 ఏళ్ల 131 రోజులు అలా ఆ రికార్డు బ్రేక్ చేశారు. అలా అని చెప్పేసి ఇది రెండవ టర్మ్ మాత్రమే, మనం మర్చిపోకూడదు. 37 సంవత్సరాల నుంచి ఎవరు కూడా ఒకసారి ముఖ్యమంత్రి అయితే మళ్ళా రీఎలెక్ట్ కాలేదు 37 ఏళ్ల నుంచి. మొన్న రెండవసారి ఎలక్ట్ అయినప్పుడు ఆ రికార్డు కూడా బద్దలు చేశాడు. కంటిన్యూస్ గా 5 ఏళ్లు పరిపాలించి మళ్ళా అధికారంలోకి వచ్చారు. ఈ ఉత్తరప్రదేశ్ ఏ రోజు కూడా ఎవరిని అలో చేయలేదు ఆ విధంగా కంటిన్యూస్ గా.
అవును
37 ఏళ్ల నుంచి 7 ఏళ్ల నుంచి జరగలేదు. అతను ఆ రికార్డు బ్రేక్ చేశాడు. అలా అని చెప్పేసి మరి ఎక్కువ కాలం పరిపాలించిన ముఖ్యమంత్రులు ఉత్తరప్రదేశ్ చాలా మంది ఉన్నారు. మాయావతి 4 సార్లు ముఖ్యమంత్రి అయింది, కానీ ఇన్ని రోజులు పరిపాలించలేదు.
అవును,
అదొక గమ్మత్తైన ఉత్తరప్రదేశ్కు ఉండేటువంటి రికార్డు ఇది. ములాయం సింగ్ గారు అంటే వారు మూడు సార్లు అయ్యారు, కళ్యాణ్ సింగ్ 2 సార్లు అయ్యారు.
3 సార్లు.
కానీ ఎవరు కూడా ఇన్ని రోజులు 8 ఏళ్ల 132 రోజులు కంటిన్యూస్ గా పరిపాలించలేదు ఈ దేశంలో.
కానీ సార్ ఇక్కడ సార్ మీరు అన్నట్టుగా ఇప్పుడు మీరు చెప్పారు మాయావతి 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యారని చెప్పి, ఆ లెక్క ప్రకారం పూర్తి స్థాయిలో కనుక పరిపాలిస్తే 4 × 5 20 సంవత్సరాల పరిపాలన చేసి ఉండాల్సింది.
ఉండాలి.
అయినా కూడా 4 సార్లు సీఎం అయినా కూడా కనీసం ఈ 8 ఇయర్స్ని మ్యాచ్ చేయలేకపోయారంటే అక్కడ మరి కుల రాజకీయాలు, రాజకీయ అస్థిరత ఆ స్థాయిలో ఉండేవా? అదొక్కటే కారణమా, లేకపోతే ఎలా చూడాలి? పూర్తి టర్మ్ ఎందుకు పరిపాలించలేకపోయారు?
అదే ఉత్తరప్రదేశ్ అంటేనే కుల రాజకీయాలకు, ఉత్తరప్రదేశ్ బీహార్ రెండు కూడా కుల రాజకీయాలకు పెట్టింది పేరు. అందుకే ప్రభుత్వాలు ఫుల్ టర్మ్ ఉండడం చాలా కష్టంగా ఉండేది. గోవింద్ వల్లభ్ పంత్ కానీ, లేకపోతే ఆ తర్వాత డాక్టర్ సంపూర్ణానంద కానీ, వీళ్ళంతా కూడా స్వాతంత్రపు పీరియడ్ లో ఉన్నటువంటి వాళ్ళు, గాంధీ లాంటి మహాత్ములు వాళ్ళతో కలిసి పనిచేసిన వాళ్ళు. కనుక ఆ చరిస్మా ఉండేది, ఆ విధంగా రెస్పెక్ట్ ఉండేది వాళ్ళపైన. లాంగ్ టర్మ్ పరిపాలించింది గోవింద వల్లభ్ పంతే. అంటే వీరంత కాలం 8 సంవత్సరాల 131 రోజులు ఆయన పరిపాలించారు. ఆయన తర్వాత yogi adityanath మాత్రమే ఇంతకాలం పరిపాలించారు. వాళ్ళంతా కూడా, వాళ్ళిద్దరు కూడా స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. కానీ స్వతంత్రం తర్వాత పుట్టినటువంటి యువకుడు ఇతను. స్వతంత్ర పోరాటం అంటే ఏందో తెలియని వాళ్ళతో ఓట్లు వేయించుకున్నాడు. ఈ పీరియడ్ లో ఇంతకాలము ఇంత కుల రాజకీయాలకు పెట్టింది పేరైన ఉత్తరప్రదేశ్ ను పరిపాలించడం ఆషామాషి విషయం మాత్రం కాదు ఇది. అందుకే నేను అంటున్నాను రిపీటెడ్ గా, ఇది అన్ని రికార్డ్స్ ను బద్దలు కొట్టినటువంటి ఇదిగా మనం చూడాలి. కనుక ఈ దేశంలో ఎక్కువ కాలం పరిపాలించిన వాళ్ళు ఉన్నారు వేరే వేరే రాష్ట్రాల్లో. అందరికన్నా ఎక్కువ మనందరికీ తెలుసు జ్యోతి బసు. సో 30 సంవత్సరాల పైగా పరిపాలించాడు బెంగాల్ను.
కంటిన్యూస్గా.
అలాగే నవీన్ పట్నాయక్ కూడా మనందరికీ తెలుసు, సుమారుగా 20-25 ఏళ్ళు పరిపాలించారు.
అవును.
గగంగా పాంగ్ అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా చాలా కాలం పరిపాలించారు, 20 ఏళ్ల వరకు పరిపాలించారు. ఈ మధ్య శివరాజ్ సింగ్ చౌహాన్ మన దగ్గర, లేకపోతే రమణ్ సింగ్ అని బీజేపీ ముఖ్యమంత్రులు దీర్ఘకాలం పరిపాలించారు. కానీ ఆ విధంగా 15 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు పాలించిన ముఖ్యమంత్రులు ఈ దేశంలో ఉన్నారు. కానీ ఉత్తరప్రదేశ్ ఎవరు పరిపాలించలేదు. ఎందుకంటే ఉత్తరప్రదేశ్ అంత క్రిటికల్ రాజ్యం అది. ఉత్తరప్రదేశ్ ఇంకా మనం మర్చిపోవద్దు, ఉత్తరాఖండ్ కూడా కలిసి ఉండేది. గోవింద్ వల్లభ్ పంత్ రెండింటి కలిపి ఉండేవాడు. అయితే ఈ ఉత్తరాఖండ్ కలిసి ఉన్నప్పుడు సమైక్య రాష్ట్రాన్ని నారాయణ దత్ తివారీ పరిపాలించారు. విడిపోయాక మళ్ళా ఉత్తరాఖండ్ కూడా ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఎట్లా అయితే మన దగ్గర చంద్రబాబుకు ఆ రికార్డు ఉంది. చంద్రబాబు రెండు రాష్ట్రాలు సమైక్య ఆంధ్రప్రదేశ్ను పరిపాలించారు, విడిపోయాక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ను కూడా పరిపాలిస్తున్నారు.
తర్వాత అవును
ఇలాంటి రికార్డ్స్ ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఉత్తరప్రదేశ్లో longest serving CM, the only CM is Yogi Adityanath.
CM
ఎందుకంటే ఆల్రెడీ గోవింద్ వల్లభ్ పంత్ రికార్డు బద్దలు కొట్టి 832 రోజులు దాటిపోయి 8 సంవత్సరాల 132 రోజులు దాటిపోయాడు. కానీ ఇంకా పీరియడ్ ఉంది కదా, 10 years complete గా ఉంటారు. ఆ తర్వాత ఎన్నికలు జరిగాక మళ్ళా ముఖ్యమంత్రి కావచ్చు, ఇదేమి చెప్పలేము. కనుక long time all time record అని అంటాం. అలాంటి ఒక రికార్డు yogi adityanath మన కళ్ళ ముందు ఉంచారు. అయితే మనం ఒక్కటి మర్చిపోకూడదు రాజు గారు, ఎంత కాలం ఉన్నారనేది ముఖ్యం కాదు. కనుక ఎప్పుడు వచ్చారో ముఖ్యం కాదు, బుల్లెట్ దిగిందా లేదా అని అంటాం కదా.
ఎలా
అలా వీరి నాయకత్వంలో ఈ రాష్ట్రము ఇంతవరకు ఎన్నడూ కళ్ళతో చూడనటువంటి అభివృద్ధిని చూస్తుంది. జీడిపిలో ఈరోజు టాప్ లో ఉంది.
అవును
ఈ రాష్ట్రంలో ఎంత స్పీడ్ గా పెరిగిపోతుంది అంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఒకప్పుడు 40,000 కూడా లేనిది ఈరోజు 93,000 వరకు పోయింది. 2023లోనే 93,000 ఇన్కమ్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ అలా పెరిగిపోయింది. ఈ రాష్ట్రంలో పెద్ద పెద్ద నగరాలను డెవలప్ చేశారు yogi. డబుల్ ఇంజిన్ సర్కార్ అంటాం. ఈ సర్కార్ కారణంగా రోడ్ లెంత్ విపరీతంగా పెరిగిపోయింది, ఎయిర్పోర్ట్స్ చాలా నంబర్ పెరిగిపోయింది. అంటే కని విని ఎరుగనటువంటి ఎక్స్ప్రెస్ వేలు ఈ దేశంలో ఎన్నడూ ఎక్కడా లేని 13 ఎక్స్ప్రెస్ వేలు ఉన్న ఓన్లీ స్టేట్ ఉత్తరప్రదేశ్ అని. గౌతమ్ బుద్ధ నగర్ నోయిడా దగ్గర ఉంటుంది. గౌతమ్ బుద్ధ నగర్ ఇండస్ట్రీకి ఐటీకి పెట్టింది పేరు.
అవును
గౌతమ్ బుద్ధ నగర్, లక్నో, ఆగ్రా, ప్రయాగ్రాజ్, మీరట్ ఇలాంటి పెద్ద పెద్ద సిటీస్ ఉన్నటువంటి రాష్ట్రం ఇది.
అవును
అత్యధికంగా ఇన్కమ్ ఇస్తున్నటువంటి టూరిజం విపరీతంగా పెరిగిపోయింది yogi adityanath వచ్చాక. టూరిస్ట్ సర్క్యూట్ ఏర్పడ్డది. కనుక ఒక దగ్గర స్టార్ట్ అయినంటే మొత్తం రాష్ట్రం అంతా తిరిగి రావడం. మీరు ఎన్ని టెంపుల్ సిటీస్, ముఖ్యంగా రిలీజియస్ టూరిజం అనేది ఈ మధ్య అయోధ్య నిర్మాణం అయింది మన అందరికీ తెలుసు. కాశీ విశ్వనాథ్ కారిడార్ నిర్మాణమైనటువంటి సంగతి తెలుసు. ఆ విధంగా మనకు చూస్తే అసలు ఒక 20 years back చూసిన యూపీని ఇప్పుడు చూస్తే it is beyond imagination Raju గారు.
యా
67 యూనివర్సిటీస్ స్థాపించారు వీరు వచ్చిన తర్వాత ఉత్తరప్రదేశ్లో. ఎడ్యుకేషన్ మామూలు ఎడ్యుకేషన్ కాదు, ఇప్పుడు 5,840 కాలేజెస్ వచ్చేసాయి ఉత్తరప్రదేశ్లో. అంటే దేశంలో ఏ రాష్ట్రాల్లో ఉండవు ఇన్నన్నీ కూడా. 3,260 ఐటీఐస్ కట్టించారు, 370 పాలిటెక్నిక్స్ కట్టించారు, ఎయిమ్స్ లాంటి ఇది హాస్పిటల్స్ వచ్చేసాయి. అలా మీరు చూసినట్టయితే వాటర్ కనెక్షన్ ఎంత పెరిగిపోయిందంటే ఆల్మోస్ట్ 70% ఇళ్లకు ఏంది వాటర్ కనెక్షన్ వచ్చేసింది.
అవును.
అలాగే గ్యాస్ కనెక్షన్ విపరీతంగా పెరిగిపోయింది ఉమెన్ కు. తర్వాత హౌసింగ్ స్కీమ్ ఎంత అని అంటే అసలు ఇల్లు లేని వాళ్ళే లేకుండా అయిపోయారు, కొన్ని కోట్ల ఇల్లు కట్టారు. సో అలా ఈ డెవలప్మెంట్ చూసినట్టయితే పూర్తిగా మార్చేశారు, రూపురేఖలు మార్చేశారు. అతిపెద్ద ఇప్పుడు ఏమంటాం జీడిపి అండి, మూడవ అతిపెద్ద జీడిపి ఉన్న రాష్ట్రం ఏది అని అంటే ఇప్పుడు లిటరసీ రేటు కూడా చాలా పెరిగిపోయింది రాజు గారు.
తర్వాత
ఇంత నేషనల్ యావరేజ్ 77 ఉంటే దీని యావరేజ్ చాలా పెరిగిపోయింది. మేల్ లిటరసీ 81% అంటే ఫిమేల్ లిటరసీ 64% ఉంది. ఆ విధంగా నేషనల్ యావరేజ్ కన్నా అన్ని రికార్డులు బద్దలైపోయాయి. ఎక్కడ మనకు yogi adityanath అంటే ఏదో సాధు సన్యాసి అని అనుకున్నాం. చాలా మంది ఏమన్నారు అంటే ఈ మాఫియాలు వాళ్ళు ముస్లింలు కనుక వీళ్ళు కొట్టేస్తున్నారు, ఎన్కౌంటర్ చేసేస్తున్నారు అన్యాయంగా అని అనుకుంటుంటాం మేము చాలా సార్లు. కానీ కాదు కాదు, డెవలప్మెంట్ లో మామూలు డెవలప్మెంట్ కాదు. ఇన్వెస్ట్మెంట్, హైయెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇండియాలో ఇప్పుడు ఉత్తరప్రదేశ్ లో వస్తుందండి. ప్రపంచ దేశాలన్నీ కూడా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ 33 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ ఒక్క ఏడాది వచ్చేసింది.
అవును.
అట్లాగే 1,57,000 కోట్ల ఎక్స్పోర్ట్ మార్కెట్ ఈరోజు అక్కడ. మెట్రోస్ అతి వేగంగా మెట్రోస్ వస్తున్నటువంటి, డెవలప్ అవుతున్నటువంటి రాష్ట్రము ఉత్తరప్రదేశ్ అండి. Is of doing business లో 2వ స్థానంలో ఉంది దేశంలో. ఇలా చెప్తూ పోతుంటే యూపీ యొక్క రూపురేఖలు మార్చేశారండి yogi adityanath. కనుక నేను ఒక్క మాటలో చెప్పాలి ఏంటంటే వీరు 8 ఏళ్లు దాటారు, లాంగెస్ట్ సర్వింగ్ అని. ఓన్లీ పీరియడ్ ఒక్కటి కాదు మనం చూడాల్సింది, క్వాలిటీ కూడా చూడాల్సినటువంటి విషయం మనకు.
రిజల్ట్స్ కనపడతాయి. Super CM. ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి. మామూలుగా 26 సంవత్సరాల్లోనే ఎంపీగా గెలుపొందారట. ఫస్ట్ 4 సార్లు
ఎస్ 26 ఏళ్లలో ఎంపీ అయ్యారు, 4 సార్లు ఎంపీ అయ్యారు పార్లమెంట్ గోరఖ్పూర్ నుంచి 4 సార్లు.
ఎంపీ అయ్యారు. ఇప్పుడు రెండోసారి.
అందుకే ఆయనను అంతేకాదు ఇప్పుడు లా అండ్ ఆర్డర్ లో head master of the law and order అని ఈ దేశంలో ఆయనకు ఆ పేరు వచ్చింది.
అయితే ఈ మధ్యకాలంలో మురళి గారు, ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి చర్చ మనం చూసాం. 75 years గురించి కొంత చర్చ నడిచింది. modi గారు పూర్తి కాలం ఈ టర్మ్ పూర్తి చేస్తారా, లేకపోతే ఈ 75 సంవత్సరాల రూల్ ఏమైనా పాటిస్తే, ఈ చర్చ వచ్చినప్పుడు yogi adityanath గారు ప్రస్తావన వచ్చింది. ఇతను చాలా సందర్భాల్లో మీడియా కూడా పోర్ట్రే చేస్తుంది, modi వారసుడు నెక్స్ట్ యోగినే అని పోర్ట్రే చేస్తుంది, హెడ్లైన్స్లో పెడుతూ ఉంటారు కొన్ని న్యూస్ ఛానల్స్. సో ఇప్పుడు ఈయన ఈ టర్మ్ పూర్తి చేసిన తర్వాత మళ్ళీ అవకాశం వస్తే ఇతను యూపీకి సీఎంగానే కొనసాగడానికి ఇష్టపడతారా, లేదా మీరు అన్నట్టుగా జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళి పీఎం రేసులో ఎలాగూ ఈయన పేరు వినబడుతోంది, జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళేటువంటి అవకాశం? ఇదంతా స్పెక్యులేషన్, ఇంకా చాలా టైం ఉంది. బట్ మీరేమనుకుంటున్నారు, ఇతను స్టేట్ పాలిటిక్స్కి మరొక టర్మ్ కన్ఫైన్ అయ్యే అవకాశం ఉందా, లేకపోతే నేషనల్ పాలిటిక్స్లోకి వెళ్ళి మీరు అన్నట్టుగా అందరూ కొంతమంది ఆశించినట్టుగా పీఎం స్థాయికి వెళ్తారు?
రాజు గారు, ఉత్తరప్రదేశ్లో నేను చెప్పాను కదా, 5 years term పూర్తి చేసుకున్నాక మళ్ళా ఎన్నికలు పోతే ఎవరు గెలవలేదు. లాస్ట్ 38 years వీరు గెలిచారు. నేను అనుకుంటున్నా నెక్స్ట్ ఎలక్షన్స్కి వెళ్తారు రెండవసారి కూడా, మొదటిసారి కదా 5 years కాదు, ఇప్పుడు 10 years తర్వాత కూడా మళ్ళా రీఎలెక్ట్ అవుతారు. ప్రో ఇన్కంబెన్సీతో రీఎలెక్ట్ అవుతారు. ఆ తర్వాత వారు ప్రైమ్ మినిస్టర్ షిప్కు ప్రజల డిమాండ్ వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎలాగైతే ఉత్తరప్రదేశ్లో modi మోడల్ అనేది ఈ దేశాన్ని ఆకర్షించిందో, దేశ ప్రజల యొక్క డిమాండ్ అది. ఏది modi గారు ప్రైమ్ మినిస్టర్ గా రావాలని బీజేపీని డిమాండ్ చేశారు. అలాంటి ఒక రోజు వస్తుంది, యోగిని డిమాండ్ చేస్తారు దేశ ప్రజలు, బీజేపీకి తప్పని పరిస్థితి ఒకటి వచ్చేస్తుంది అని నేను అనుకుంటున్నాను. తప్పకుండా ప్రైమ్ మినిస్టర్ కూడా కావాల్సి వస్తుందేమో. రీసెంట్ గా బంగ్లా రెఫ్యూజీస్ విపరీతంగా ఈ దేశానికి వస్తున్నటువంటి సమయంలో మీకు ఐడియా ఉంటుంది రాజుగారు, 10,000 మందికి ఈ రెఫ్యూజీస్ కి, ఏమంటాం తెలుగులో రెఫ్యూజీ, శరణార్థులకు 10,000 మందికి ల్యాండ్ ఇచ్చి వాళ్ళకు ఓనర్షిప్ ఇచ్చి ఇక్కడ సెటిల్ అయ్యేటువంటి ఏర్పాట్లు వారు పూర్తి చేశారు.
శరణార్థులు. అవును, 10,000 కుటుంబాలు, 10,000 కుటుంబాలు.
10,000 మందికి, 10,000 కుటుంబాలను వారు ఆదుకున్నారు. ఎస్, 10,000 రెఫ్యూజీస్ ఇక్కడికి వచ్చారు. మీకు తెలుసా, ఈ ఉత్తరప్రదేశ్లో మఠ మందిరాలకు, ధార్మిక స్థలాలకు అన్నిట్లో కూడా నో ట్యాక్స్, ట్యాక్సే ఉండదు అక్కడ. అలాంటి ఒక ఏర్పాటు చేశారు వారు. అలా చెప్తూ పోతుంటే తర్వాత ఇంకోటి ఏంటంటే, ఈ నవమి దశమి రోజులో విపరీతంగా భక్తులు వస్తుంటారు అయోధ్యకు. నో విఐపి చెప్పేసి ఒక డిక్లరేషన్ ఇచ్చారు. నో అంటే విఐపీస్ ఉండరు, అందరూ సామాన్య ప్రజలే అని. ఇది సోషలైజేషన్ అని అంటారు. కనుక విఐపి కల్చర్ను తుడిచిపెట్టేటువంటి ఒక కల్చర్ను కూడా, ఎందుకంటే వారు ఒక స్వయంగా ఒక సన్యాసి కనుక దేవుడి ముందు అందరూ సమానమే అనేటువంటి ఒక విషయాన్ని, ఇలా ఒక అద్భుతమైన వ్యక్తిత్వం కనుక నేను అనుకుంటున్నాను ఈ దేశం డిమాండ్ చేసి ఆయన ప్రైమ్ మినిస్టర్ చేసుకుంటుంది అనేటువంటి ఒక ఆశ నాలో ఉంది రాజుగారు.
ఏదో ఒక రోజు, ఏదో ఒక రోజు.
చూద్దాం, అది ఎప్పుడు అవుతుందా అనేది చూద్దాం.
ఏదో ఒక రోజు.
అక్కడ కూడా మళ్ళీ పోటీ ఉంటుంది, ఇదంతా ఇంకా అదంతా వేరే స్టోరీ,
<chuckles> అది వేరే.
మనం తప్పకుండా ఆ సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడదాం. ఏదేమైనా కూడా మరింత అత్యున్నత శిఖరాలకు yogi చేరుకోవాలని, తద్వారా ఉత్తరప్రదేశ్ ప్రజలకు మాత్రమే కాదు దేశానికి కూడా అతని లాంటి ఒక నాయకుడు అవసరమైన చాలామంది, ఈవెన్ రేఖా గుప్తా లాంటి ఈ మధ్యన ఆమెకు కూడా ఫేవరెట్ సీఎం ఎవరంటే yogi పేరే చెప్తారు.
Yes.
మరింత ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని మనం కూడా కోరుకుందాం. ఆల్ the best చెప్దాం. Thank you Murali గారు, ధన్యవాదాలు.
Thank you, thank you, thank you.
మరి మా ప్రేక్షకులు కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. యూపీ cm yogi adityanath గారు మరొకసారి యూపీకి మూడోసారి కూడా ముఖ్యమంత్రిగానే ఉంటే బాగుంటుందా, లేదా ఆ బాధ్యతని మరొకరికి అప్పగించి జాతీయ రాజకీయాలకి ఇతను షిఫ్ట్ అయ్యి, లేదా చాలామంది కోరుకుంటున్నట్టుగా ఒక ఈ దేశానికి modi వారసుడు ఆయన అయితే బాగుంటుందా? మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ అభిప్రాయాలను మాకు తప్పకుండా చెప్పండి. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి ఎలాంటి టాపిక్స్ని, ఎలాంటి అంశాలను కోరుకుంటున్నారో కూడా మీరు కామెంట్స్ ద్వారా మాకు చెప్పవచ్చు. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.